Rajani గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మీరంతా కూడా జగన్మోహన్ రెడ్డిని చీల్చి చెండాడేశారనమాట. అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు అసలు జనాల్ని కలవడు, జనాలందరినీ దూరంగా పెడతాడు, పరదాల ముఖ్యమంత్రి అది ఇది అని చెప్పి విమర్శించారు. కానీ అదే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన ఇంటికి పిలిపించుకొని ఆయన కార్యకర్తలందరినీ కలిసి వాళ్ళ బాగోగులన్నీ తెలుసుకుంటా ఉన్నాడు. అలాగే కార్యకర్తలకు ఎవరికైనా అన్యాయం జరిగితే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, వీళ్ళందరూ అంతు చూద్దాం అంటున్నాడు. అంటే కార్యకర్తలను టచ్ చేస్తే నేను ఎంత దాకా అయినా వెళ్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఢిల్లీ దాకా వినిపించగలిగాడు. ఏంటి మేడం, అంటే అసలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్న జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఇంత తేడా ఎలా వచ్చింది? సో ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదికి మళ్ళా జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వంలోకి వచ్చే అవకాశం ఉంటుందా?
ముందే పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి సార్, అది గుర్తుపెట్టుకోండి. పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. మీరు అనుకుంటున్నారు జగన్ గారిని ఓడించేసాం అది ఇదని, ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది సార్. ఇంకా ఎంత గోల్ చేసినా పులివెందుల్లో ఆ ఏదైతే సునీతమ్మ గారు వచ్చినా, సునీతమ్మ గారు వాళ్ళ అమ్మ వచ్చినా, షర్మిలమ్మ వచ్చినా ఆయన గెలిచాడు కదండి. అంత అక్రమదారుడు, అవినీతి కుంభకర్ణుడు పెద్దిరెడ్డి గెలిచాడు కదండి. ఏ ఎయిట్ గా ఉన్న అవినాష్ రెడ్డి గెలిచాడు కదండి. లేకపోతే ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్, ఆ ధాన్ డిస్టిలరీస్ లో ఓనర్లు ఈ రోజుకి ఇంకా మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు ఉన్నారు కదండి. రెడ్ శాండిల్ స్మగ్లర్స్ తో టైప్ ఉన్నోళ్ళు ఇంకా కూడా పార్టీకి బ్యాక్ బోన్ లాగా నిలబడ్డారు కదండి. సార్, మనం అవతల వాళ్ళని ఓడించాము, మనం గెలిచాము, కానీ గెలుపు ఎవరి సొత్తు కాదు సార్. చాలా జాగ్రత్తగా కత్తి మీద సాన్లాగా పనిచేయాల్సింది ఇప్పటి ప్రభుత్వం. ప్రభుత్వ ఖజానాలో చిల్లి గవ్వలేదు. అసలు మా పంచాయతీ మినిస్టర్ గారు అయితే మొట్టమొదటిగా జీతం తీసుకుంటానంటే చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడు ఆయన సొమ్మే తింటున్నాం, మేము కట్టిన పన్నులు మా సొమ్ము కూడా ఆయన తినే రోజు వచ్చింది, రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం, అమ్మయ్య వచ్చింది అనుకున్నాం. కానీ ఖజానాలో డబ్బులు చూసి ఆయన భయం వేసి నాకు శాలరీ వద్దేమొద్దు, బ్లీచింగ్ వేయడానికే డబ్బులు లేవన్నారు. అసలు ఈ డబ్బులు ఇన్ని లెక్కలు తీస్తే మూడు గంటలు పట్టేలాగుంది అసెంబ్లీలో చెప్పాలంటే. ఈ చర్చలో మీరు అడిగే ప్రశ్నల కంటే నాకెక్కువ ప్రశ్నలు వస్తూ నా స్టాఫ్ అందరినీ కూర్చోబెట్టి ప్రశ్నలు సంధిస్తానే ఉన్నాను. సమాధానం చెప్పాల్సిన వాడు అసెంబ్లీలో వదిలి పారిపోయి ఢిల్లీలో ఢిల్లీలో మొరుగుతున్నాడు అంటూ మాటలు కూడా మనం అసెంబ్లీలో విన్నాం. అంటే దీని అర్థం ఏంటంటే శత్రువుని ఎప్పుడు మనం తక్కువ అంచనా వేయకూడదు. అదును చూసి పదునుగా కొట్టేవాడే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికీ అప్పుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి అనేవాళ్ళం, ఇప్పటికీ మేము గౌరవ జగన్మోహన్ రెడ్డి గారనే అంటాం. ఎందుకంటే ప్రతిపక్ష నేతగా ప్రజలు ఆయనకి పాపం సరైన మర్యాద ఇవ్వకపోయినప్పటికీ జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధిగా మేము ఆయనకి ఇచ్చే గౌరవంలో అంగుళం కూడా తగ్గనివ్వం సార్. ఎందుకో అదేంటో ఆయన అంటే మాకు స్పెషల్ అఫెక్షన్ అనమాట. సో ఎనీవే ఆయన అయితే ఆయన అయితే నిజంగా ఆయన ఇంకా ఓడించానంటే నాకు నా నమ్మబుద్ధి కాదు సార్. ఆయన ఇంకా ఓడిపోయాడంటే పులివెందులో ఆయన గెలిచి ఇంకా నేను గెలిచినట్టే అని చూపిస్తున్నాడు. కానీ ఫార్టీ ఇంకా కూడా ఆయన మాయలో పడిన ప్రజల్ని ఇటు కూటమి వైపు మార్చగలగాలి ఈ ప్రభుత్వం. పంచాయతీలో జగన్, పంచాయతీ మినిస్టర్గా పవన్. రాగల ఎన్నికల్లో ప్రజల్లో మార్పు తీసుకురావాలి సార్. అసలు పంచాయతీలో సర్పంచ్ పాత్ర కీలకం. అంత మహాత్మా గాంధీ గారు కూడా గ్రామ స్వరాజ్ అంటూనే ముందుకెళ్తేనే స్వాతంత్రోద్యమంలో ఒక అడుగు ముందుకేయగలిగారు, ప్రభుత్వాన్ని ఫామ్ చేయగలిగే మూమెంట్ ఉంది. అటువంటిది పంచాయతీలు ఈరోజు చాలా కీలక రోల్. ఎందుకంటే సర్పంచ్లు ఢిల్లీ దాకా వెళ్ళి ధర్నా చేశారు. అరే వార్డులో తిరిగే సర్పంచ్లు, గల్లీ దాటిన సర్పంచ్లు ఢిల్లీకి వెళ్ళారా అంటే వెళ్తారు. పంచాయతీల్లో తల్లిదండ్రులు ఉంటారు, పల్లెటూరులో, సిటీల్లో పిల్లలు ఉంటారు. తల్లిదండ్రుల మాటే ఈ రోజుకి అక్కడక్కడ కూడా పిల్లలు వింటుంటారు. పంచాయతీలు ఎట్లా జరిగిందా, అందుకందుకే ఆ పార్టీకి మేము ఓటయ్యాం అంటూ పంచాయతీల ప్రభావం సిటీల్లో ఉండే బిడ్డల మీద పడుతూ ఉంటుంది సార్. అమెరికాలో ఉండే బిడ్డల మీద కూడా పడుతుంది సార్. సో పునాది వేర్లు లాంటిది పంచాయతీ లెవెల్, పల్లెటూర్లు. సో అటువంటి పంచాయతీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు గన్ను కంటే ముందు జగన్ వస్తాడు అంటారు. కానీ జగన్ వస్తే మాకెందుకు, గన్ వస్తే మాకెందుకు, బుల్లెట్ రావాలి కదా. ఆరడుగుల బుల్లెట్ ఈరోజు పంచాయతీ శాఖ మంత్రిగా అసెంబ్లీలో కొమరం పులిలా గర్జిస్తుంటే ప్రతిపక్ష నేత అయినటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగు కూడా పెట్టనేలేదు. ఏం పాపం, ఆయన పేరు చెప్తున్నప్పుడు, సంభావిస్తున్నప్పుడు ఆయన అంటారు, ఆ జగన్మోహన్ అనే నేను అంట, మోహిని కాదురా నాయన, మళ్ళీ పుసిక్కన నా నాలుగో పెళ్ళ నువ్వే అనుకునేవు, జగన్మోహన్ కాదు కాదు జగన్మోహన్ రెడ్డి అనే నేను అంటూ అన్నారు. నాకైతే జగన్మోహన్ అన్నారా మోహిని అన్నారా అని నాకు అన్నయ్యని చూసి అలా నువ్వు ఉంటాడు బహుశా అన్నయ్య అలా ఫ్లాట్ అయిపోయి ఉంటారు మా జగన్ అన్న, మా సారీ సారీ మా జగన్ వదిన టక్మని వెళ్ళి నేను జగన్మోహిని అంటున్నారేమో, అరే రే ఏంటి స్లిప్ అయిపోతున్నారు అనుకున్నాం. మళ్ళీ తడబడి ఆ జగన్మోహన్ రెడ్డి అనే నేను అంటూ ఆయన పూర్తి పేరును సంబోధించారు. అంటే ఈరోజు ప్రతిపక్ష నేతగా మీరు ఎందుకు కూర్చున్నారు, అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేశారు, ఈ రెండిటికి వేరియేషన్ మీరే పోల్చుకోండి. ఈరోజు ఫార్టీ పర్సెంట్ ఓటు ఉంది, ఇంకా కూడా ఆయన మాయలో ఉన్నారు. ఆ ప్రజలకి నేను చెప్తున్నాను, మీరు ఎంచుకున్న ముఖ్యమంత్రి, మీరు ఫార్టీ పర్సెంట్ ఓటేసిన ముఖ్యమంత్రి Amaravati రాజధాని కట్టాడా? లేకపోతే వైజాగ్ రాజధాని చేస్తానన్నాడు, అదేమన్నా చేశాడా? కనీసం దానికి శంకుస్థాపన చేశాడా? సెక్రటేరియట్ భవనం ప్లేస్ ఏమన్నా చూశాడా? ఆయన ఋషికొండలో విల్లా కదా కట్టుకునిందమ్మా, తుర్లవాడ కొండంతా విజయసాయిరెడ్డి గారు ఆక్రమించారు కదమ్మా, వైజాగ్ అంతా భూ కబ్జాలు, గంజాయి, అసలు డ్రగ్ మాఫియా, కంటైనర్లు కంటైనర్లు డ్రగ్లు వచ్చేస్తుంది కదా, ఇదంతా తెలుసు కదా మీకు. పోలవరం పూర్తవక పంటలకి నీళ్లు లేవు కదా, ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని ఏదమ్మా? ఇంకా కూడా అతని మాయలోనే ఉన్నారా అంటూ ఈరోజు నేను అతనికి ఓట్లేసిన ప్రజల్ని నేను అభ్యర్థిస్తున్నాను.
మార్పు అందరిలో బిగినైంది, కానీ మీలో మారల. ఎట్టకేలకి ప్రభుత్వం పడిపోయింది కాబట్టి మహిష్మతి ఊపిరి పీల్చుకున్నట్టుగా రాష్ట్రం ఊపిరి పీల్చుకుంది. కానీ పూర్తిగా అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడుతుంది. రాజధాని డెవలప్ చేసుకోవాలంటే, Amaravati పునర్నిర్మాణించాలంటే పిచ్చి మొక్కల్ని కలుపు తీయడానికే కోట్ల కోట్ల ఖర్చులైపోతుంది. మూడు పంటలు పండే భూమిని రైతు రాజధాని కోసం ఇస్తే గొప్పగా కడుతున్న మూమెంట్లో మనం ప్రభుత్వాన్ని మార్చాం. ఐదేళ్లు మార్చామా, ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఈరోజు నిజంగానే నత్తి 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 బొత్సగారు మాట్లాడినట్టు తన శ్మశానం ఈరోజు Amaravati నా అడవినా అనే పరిస్థితి వచ్చేసింది. దీన్ని కాపాడుకోవాలి, పునర్నిర్మించాలి అంటూ పాపం కూటమి అభ్యర్థులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఎట్టకేలకి పదిహేను వేల కోట్లు Amaravati కి ఫండ్ తీసుకొచ్చారు. ఇంకా కూడా పక్క దేశాల నుంచి వస్తున్నారు సార్. మీరు కూడా పక్క దేశంలోనే ఉన్నారు కదా. I mean sir, Vietnam country వాళ్ళు నాతో మాట్లాడారు సార్. మనకి తెలిసిన వాళ్ళు కూడా అక్కడ ఉంటే ఆ దీప్ దీపిక అనుకుంటా, దీప్తి అనుకుంటా, ఆ మేడం చెప్తున్నారు, వియత్నాం ప్రెసిడెంట్ చెప్పారట వెయ్యి ఎకరాలు స్మార్ట్ సిటీ కడతాను Amaravati లో అన్నారట. ఇవాళ ఇవాళ రోజే సార్, ఇవాళ డేట్ లో వియత్నాం ప్రెసిడెంట్ గారు ఢిల్లీకి వచ్చారట. ఢిల్లీకి వచ్చి వాళ్ళంతా బుద్ధిజాన్ని బాగా ప్రొవోక్ చేస్తారనమాట. వాళ్ళు బుద్ధగయాకు వచ్చి వెళ్ళిపోయారట. ఈ అమ్మాయి చెప్పిందట, అమ్మాయి ఉండేది ఆ తెలంగాణలో, వాళ్ళ అమ్మగారు పుట్టినిల్లు చెన్నైలో, కానీ ఆంధ్ర మీద ఉండే అభిమానంతో బుద్ధగయానే కాదు సార్, ఆంధ్ర స్టేట్ Amaravati కూడా బుద్ధిజాన్ని ప్రపోజ్ చేస్తుంటుంది. బుద్ధిజానికి సంబంధించిన శిలా ఫలకాలు కొన్ని ఉంటుంటాయి, చూడాల్సిన ప్లేస్ లో అది కూడా ఒకటి. ఈసారి నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీరు Amaravati ని విజిట్ చేసేంత గొప్ప స్థాయిగా దాన్ని పునర్నిర్మించబోతున్నారు అంటూ అక్కడే వెయ్యి ఎకరాలు ఒక చిన్న కంట్రీ విను వియత్నాం, అది డెవలప్ చేస్తానన్నారు sir. So moreover Australia, American, Singapore కంపెనీలు, కంట్రీలు అన్నీ వచ్చి మా Amaravati ని డెవలప్ చేస్తుంటే దేవతల రాజధాని ఇదే, హైటెక్ సిటీని తలపించేది ఇదే, ఢిల్లీని తలదన్నే రాజధాని బాబు గారు కట్టగలరు అంటూ మా పవన్ కళ్యాణ్ గారు అనుభవజ్ఞులు, రాజకీయ దురంధరులు అంటే ఇందుకే కాబోలు అన్నారని మరొక్కసారి అనిపించింది సార్.
Amaravati అంటే మాకు విపరీతమైన గౌరవం ఉందండి. ఎందుకంటే Amaravati ఇప్పుడు మనకి విజయవాడ, గుంటూరు, Amaravati మధ్య వచ్చే రాజధాని మనకి హైదరాబాద్ని తలదన్నే క్యాపిటల్ అవుతుంది అన్న దాంట్లో నాకు ఎటువంటి సందేహం లేదు. అంటే టైం పడుతుంది డెఫినెట్గా, బట్ దానికి మనం హైదరాబాద్కి తలదన్నే క్యాపిటల్ మాత్రం డెఫినెట్గా అవుతుంది అది. కాకపోతే ఏంటంటే అందరిలో ఉన్న భయం, ఇప్పుడు మీరు అన్నారు ఇన్ని కంపెనీలు వస్తాయన్నది, అయ్యే కంపెనీలు రెండు వేల పంతొమ్మిది ముందు కూడా వచ్చినాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసానికి మాత్రం మళ్ళీ కంపెనీలన్నీ దూరం అయిపోయినాయి. ఇప్పటికి కూడా అందరూ కూడా ఒకే ఒక భయం ఏంటంటే అందులోనూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ యాక్టివేట్ అయిపోయాడు. మనం చూస్తుంటాం కదండి, మనకి అదొక సినిమా ఉంటుంది అరుంధతి సినిమాలో. అరుంధతి సినిమాలో కనుక వాడు గద్వాల కోటలు అరుస్తూ ఉంటే మిగతా ప్రజలందరికీ భయం వేస్తూ ఉంటుంది అనమాట. అలా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాజకీయంగా యాక్టివేట్ అయ్యాడు అంటే, మళ్ళీ రాజకీయంగా బలపడుతున్నాడు అంటే Andhra Pradesh అభివృద్ధికి మాత్రం భయం వేస్తుందండి. ఇక్కడికి వద్దామన్న కంపెనీలు కావచ్చు, ఇన్వెస్టర్లు కావచ్చు, అందరూ కూడా భయపడతారు. అందుకే Amaravati లో చంద్రబాబు గారు వచ్చినా సరే అనుకున్నంత ఇన్వెస్ట్మెంట్లు పెరగట్లేదు, జనాలు కూడా అనుకున్నంతగా ఎగబడలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి అనే భయం మాత్రం జనాలను ఇంకా పట్టి పీడిస్తూనే ఉంది. దానికేమంటారండి?
ముఖ్యంగా ఎందుకు ఢిల్లీకి వెళ్ళి మరుగుతున్నారు? బ్రో సినిమా కలెక్షన్స్ గురించి ఎందుకు ఢిల్లీకి వెళ్ళారు? సిఐడి చీఫ్ ఎందుకు వెళ్ళారు? పొనగోలు అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఎందుకు వెళ్ళారు? ఈయన కూడా ఢిల్లీలో ఎందుకు ధర్నా చేస్తున్నారంటే, ఢిల్లీ క్యాపిటల్ అడ్డాగా ప్రతి దేశపు బిజినెస్ నడుస్తుంది సార్.
అవును.
అంటే ప్రతి ఒక్కడు చూసేది మన ఛానల్స్ ఉండవు sir, national media channels. Oh Andhra, Andhra what happen Andhra అనగానే ఆంధ్రాలో ప్రతిపక్ష నేత చెప్తున్నాడు, కార్యకర్తలను కాదురా నన్ను కాల్చండి అంటుంటే ఈయనేదో పెద్ద అల్లూరి సీతారామరాజు అనుకుంటున్నాడా? ఆ కాదు కాదు, అక్కడ కాదు ఇక్కడ కాల్చండి, వంద గుండ్లు ఒక్కసారి ఎక్కువ పెడితే అన్నట్టుగా నాకేదో ఆ మేజర్ చంద్రకాంత్లో మన ఎన్టీ రామారావు గారి పాట గుర్తొచ్చేస్తుంది. నన్ను చంపండి నన్ను చంపండి అంటూ ఢిల్లీలో మరుగుతుంటే, అరే రే రే అసలు ఏ రోజైనా ఢిల్లీ వెళ్ళినావు? ఢిల్లీ వెళ్ళినప్పుడు పక్కన మోడీ గారికి శాళ్ళు కప్పడమే కానీ స్పెషల్ స్టేటస్, స్పెషల్ ప్యాకేజు ఏ రోజైనా చేసావా? లడ్డు ప్రసాదం ఇచ్చి వచ్చావు అంతే కదా. ఓ దుగుకుల వెంకటేశ్వర బొమ్మ ఇచ్చేవాళ్ళు మోడీ గారికి. మొదలే ఈయన సతీ సమేతంగా ఏ రోజు కొండకెళ్ళినోడు కాదు, ట్యాప్ ట్యాప్కి వెంకటేశ్వర బొమ్మ ఇస్తాడు. ఏ రోజు సతీ సమేతంగా వెంకటేశ్వర బొమ్మ ఇచ్చింది లేదు, ఎందుకంటే ఆవిడ పట్టుకోదు. ఈయనంటే రాజకీయంగా అన్ని పట్టుకోవచ్చు కానీ ఆవిడ ఏదంటే అది పట్టుకోదు, ఆవిడ ఓన్లీ బైబిలే. సో ఆవిడ సిద్ధాంతం అది. అఫ్ కోర్స్ మనం ఆవిడకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈయన మాత్రం కాసేపు ఇటు కాసేపు అటు అంటూ రెండు పడవల మీద కాళ్ళేసేటటువంటి పరిస్థితి. ఈ టైంలో పక్క దేశాల నుంచి పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా నిన్న అడిగినాం, ఆ అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవారు Amaravati ని కట్టడం అంత తేలిక కాదు, నా దగ్గర నిధులు లేవంటే, నిధులు నీకెందుకు? Amaravati ఒక సంపద సృష్టించేది. Amaravati ఒక వర్డింగ్ యూజ్ చేసేవాళ్ళండి ఎప్పుడు చంద్రబాబు గారు,
అవును. సెల్ఫ్ సఫ్
Amaravati డబ్బును సృష్టిస్తుందట.
అవును. సెల్ఫ్ సఫిషియెంట్ సిటీ.
అంటే ఏంటా అనుకున్నాను. ఈ వెయ్యి ఎకరాల భూమి తీసుకునే వియత్నాం కంట్రీ వాళ్ళు చెప్తున్నారు, స్మార్ట్ సిటీ కడతాం, అక్కడే అక్కడే టెంపుల్స్ కడతాం, అక్కడే హోటల్స్ కడతాం, హాస్పిటల్స్ కడతాం, కరెంట్ బస్సులు వచ్చేస్తాయి, ఒక ఇండస్ట్రీలు డెవలప్ చేస్తాం, అక్కడే ఇళ్ళు కట్టేస్తాం వాళ్ళందరికీ నివాసానికి అని. సో అప్పుడు నాకు అర్థమైంది సార్, ఏదో ఉంది Amaravati. Amaravati అంటేనే ఒక వినూత్నమైన పేరు సార్ అది. దేవతల రాజధాని అంటారు. అక్కడ అమరేశ్వరుడికి చాలా పవర్స్ ఉంటాయి. ఈరోజు మా Amaravati ని, ఈ ప్రభుత్వాన్ని కాపాడింది అమరేశ్వరుడేమో, ఆ పేరు పెట్టిన వ్యక్తికి అంత బలాన్ని ఇచ్చారేమో అంటూ ఈరోజు చంద్రబాబు గారు అంత ఎనర్జెటిక్ గా మాట్లాడుతుంటే మేము ప్రతిరోజు మా అమరేశ్వరుడికే కృతజ్ఞతలు చెప్పుకుంటామండి. ఎందుకంటే విజనరీ ఉన్న మైండ్ అది.
ఆయన బాగుండాలి, Amaravati ని గొప్పగా తీర్చిదిద్దాలి అని. కానీ ఇక్కడ శత్రువు జగన్మోహన్ రెడ్డి పది తలల రావణాసురుడు. ఈరోజు మనం ఒక తలని షూట్ చేసామా, రెండు తలల్ని షూట్ చేసామా అనేది అర్థం కావట్లే.
ఎగ్జాక్ట్.
పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా, సార్ మీరు వచ్చారు, ఓకే డన్, మేము కంపెనీ పెట్టడానికి మూడేళ్లు నాలుగేళ్లు పడుతుంది మొత్తం అంతా డెవలప్ చేయడానికి, అది కంప్లీట్ అయ్యటానికి మళ్ళీ జగన్ వస్తే మా పరిస్థితి ఏంటి? అసలు వేల కోట్లు సార్. పక్క దేశంలో మళ్ళీ ఇలా చేస్తే ఐక్యరాజ్య సమితి అనేది ఒకటి ఉంచుండి చూడండి సార్, అక్కడ పరుగు పోతుంది. ఎందుకంటే అక్కడ ఆంధ్రాని నమ్మి, ఎస్పెషల్గా ఇండియాని నమ్మి ఇక్కడ మేము ఒకటి ఇన్వెస్ట్మెంట్ పెడితే ఇంత లాస్ వచ్చింది, ప్రభుత్వాలు మారిపోయి మాకు ఇంత దెబ్బడిపోయింది అంటే ఇప్పుడు మీరు చూసారు చాలా చాలా కంపెనీలు ఆంధ్రాకి వచ్చేది కాస్త గుజరాత్కి వెళ్ళిపోయినాయి, చెన్నైకి వెళ్ళిపోయినాయి.
అవును.
ఎందుకంటే వాళ్ళు భయపడిపోతున్నారు. ఆంధ్ర అంటే ఢిల్లీలో ఆయన ఇచ్చిన ప్రెస్ మీట్ తర్వాత ఏ మరో బీహార్ లాగా ఉందేంటి మీ ఆంధ్ర, క్యా చలేగా ఆంధ్ర మే అంటూ ఎంతో మంది నాకు ఫోన్లు చేశారు సార్, సుప్రీంకోర్టు అడ్వకేట్లు. చాలా భయం వేసింది నాకు. అప్పుడు అనిపించింది సార్, ముఖ్యమంత్రి గారి మీద, ఉప ముఖ్యమంత్రి గారి మీద కోపం వచ్చేసింది. ఇందాక మీరు అన్నట్టుగా అరుంధతి సినిమానే గుర్తొచ్చింది. పశుపతి లాంటి మురిగే వాడికి నువ్వు ఎన్ని ఆయుధాలు ఇచ్చినా వాడి ప్రాణం పోదు, వాడి నరం లేని నాలుకలో మంత్రం జపించినంత వరకు. చివరి ఆయుధం అరుంధతి ఆ నాలికని సంధిస్తుంది చూడండి, అప్పుడు మంత్రం ఆపేస్తాడు, అప్పుడు వాడి చావు జరుగుతుంది.
హ్మ్.
అంటే దాని అర్థం అతను ఢిల్లీకి వెళ్ళేలాగా మొరిగే అవకాశాన్ని అతనికి కల్పించకండి. మీరేమి ఏ థర్టీ సెవెన్ లాగా ఆయన వేసినట్టుగా skill development, inner ring road alignment, ఆ పిచ్చి పిచ్చి కేసులు కూడా వేయాల్సిన పని లేదు, ఆధారాలు తీసుకురావాల్సిన పని లేదు, అతని మీద ఏ ముద్రలు వేయాల్సిన అవసరము లేదు. పాత కేసుల్ని తిరగదోడిస్తే చాలు. ప్రతిరోజు కోర్టుకు వెళ్లాల్సిన, అటెండ్ అవ్వాల్సిన వ్యక్తి ఈ రోజు నేను చీఫ్ మినిస్టర్ని, నేను బటన్ నొక్కుతున్నాను, బిర్యానీ తింటున్నాను, పబ్జి ఆడుతున్నాను అంటూ కోర్టుకు డుమ్మాలు కొడుతున్నాడు. ఇప్పుడు చాలా ఖాళీ ఖాళీగా ఉన్నాడు. ఆ ఖాళీ ఖాళీ ప్లేసుల్లో ఢిల్లీకి పలుమార్లు వెళ్ళొస్తున్నాడు కాబట్టి ఢిల్లీకి వెళ్ళేంత ప్లేస్ ఉంది, మళ్ళీ పాదయాత్ర చేసేంత ప్లేస్ ఉంది, టైం ఉంది, మళ్ళీ పులివెందుల కలిసేంత టైం ఉంది. కాబట్టి దయవుంచి మా విలువైన తన విలువైన సమయాన్ని మా కోర్టుకు కూడా వెచ్చిస్తే కోడికత్తి సీను కేసు కొలుక్కొస్తుంది. గులకరాయి కేసులో గులకరాయి గురుత్వాకర్షణ శక్తిని కోల్పోయింది సార్.
<laughs>
గులకరాయి దొరకలేదు కానీ కొట్టించుకున్న వాళ్ళు మాత్రం దొరికారు, కొట్టినోళ్ళు మాత్రం దొరికారు.
హ్మ్.
అదేంటో సార్, ఇంత పెద్ద దెబ్బ తగిలితే కుట్లు వేస్తే కుట్లు మాయం, దెబ్బ మాయం.
దెబ్బ మాయం. ఆ!
అదేంటో త్రిబుల్ ఎక్స్ సోప్ ఉంటుంది చూడండి, మరకలు మొత్తం మాయం.
అది బరకం. హ్మ్.
సంస్కారవంతమైన సోప్ త్రిబుల్ ఎక్స్ మా వైసీపీ గవర్నమెంట్, మా జగన్ అన్న.
హ్మ్.
నేను అప్పుడు అడుగుతా ఉంటాను, మొహం మీద లేడీస్ కి సర్వసాధారణంగా పింపుల్స్ వచ్చినప్పుడు, మచ్చ వచ్చినప్పుడు పోదు సార్, ఆయన ఈ క్రీమ్ వాడతాడో మాకు చెప్తే మాకు చాలా యూజ్ అవుతుంది.
హ్మ్. <laughs> హ్మ్.
సో అదే ఆయన చెప్పడు ఆ సీక్రెట్. పక్కన ఆయనకేమో కుడి కన్ను పగిలింది, ఏ కన్ను పగిలిందో మళ్ళీ చూపించడు. ఇప్పుడు ఆయన కన్ను మీద దెబ్బలు మాయం, ఈయన మచ్చలు మాయం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ లో బ్యాండేజ్ వేస్తాడు. ఎవడన్నా కుట్లు వేసేసినప్పుడు అంతంత బ్యాండేజ్ పెడతాడా అండి? ప్రతిరోజు స్టిచ్చింగ్ వేస్తాడు కదా. స్టిచ్చింగ్ అంటే కుట్లు ఆరితేనే అవి పూడుకుంటాయండి, అంటే ఆడి ఆరితేనే అవి తొందరగా మానిపోతాయి. కుట్లు కూడా ఆరనీయకుండా లోపల లోపలే మాయం చేసిన ఆ లండన్ క్రీమ్ ఏంటో మాకు కూడా తెలియాలి సార్. ఎందుకంటే ఏ వన్ ఏ టూ వెళ్ళి క్రీములు తెచ్చుకున్నారు, ఆ క్రీములు పోసేసుకొని తెల్లగా వచ్చేస్తున్నారు, మచ్చలు మాయమైపోతున్నాయి. సో అవన్నీ చెప్పాలి. సో ఇటువంటి పరిస్థితుల్లో మాయా మచ్చింద్ర జగన్ మాయలో, జగన్ మాయా ఆ సూత్రధారల్లో పక్క దేశాల నుంచి వచ్చే కంపెనీలు భయపడుతున్న మాట వాస్తవం. సో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు మీరిద్దరు కృష్ణార్జునులు అయితే దయవుంచి ముందు కురుక్షేత్రం చెయ్యండి సార్. మీరేంటో చంపడానికి అర్జునుడు భయపడుతుంటే, బాధపడుతుంటే కృష్ణుడు ఇలాగే చెప్తాడు, అయినా ఇది ధర్మ పోరాటం, తప్పదు, నువ్వు చేయాల్సిందే అర్జున పాల్గొన అంటూ ఆ అరుపులు ఉరుములు వచ్చినప్పుడు మనం ఎప్పుడు అదే తలుచుకుంటాం. అంటే ఆయన వేసే బాణాలకి సౌండ్కి ఆయనకే చెవులు నొప్పి వచ్చేసాయో లేకపోతే ఆలోచించేవారో యుద్ధానికి ఇంతమంది ప్రాణాలు పోతున్నాయి అంటే ఎవరికైనా భయమే కదా, బాధే కదా.
అవును.
అదే రకంగా మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో ఒక మాట అన్నారండి, నేను ఎప్పుడు చేయలేదు ఈ రాజకీయం, ఈ కక్ష సాధింపు నాకు అలవాటే లేదు, ఎంతో మంది ప్రతిపక్ష నేతల్ని చూశాను, ఇదెక్కడ కర్మ అన్నారు. అంటే ఆయన చెయ్యబోతున్నారు, చెయ్యబోతూ సంకోచిస్తున్నారు. ఇంకా కూడా ఆయన బాధపడతాడేంటండి బాబు, ఆధారం లేకుండా ఆయన్ని యాభై రెండు రోజులు జైల్లో వేసిన వాడిని నువ్వు కొత్త కేసులు పెట్టద్దయ్యా బాబు, ఉన్న కేసుల్లో లోపలయ్యా అంటే కూడా ఆయన విశాల హృదయంతో, ఆయన పెద్ద మనసుతో ఆలోచిస్తున్నాడంటే నమస్కారం. మీలాంటి మహోన్నత వ్యక్తులు ఉండాల్సిందే సార్. ఇదేంటో ఎప్పుడు డామ్ డూమ్ అని అరిచే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, ఆలోచిస్తున్నారు. అప్పటి వరకు నాయకుడు, ఇప్పుడు వరకు రాజకీయ నాయకుడు ద్వారంపూడి గారు మా అంటే జనసేన వీర మహిళల మీద కొట్లాడినప్పుడు, మమ్మల్ని కొట్టినప్పుడు, రే ద్వారంపూడి నాకు గనక పదవి వచ్చిన ప్రభుత్వంలో నేనున్నప్పటికీ నిన్ను మాత్రం గుడ్డలు ఇప్పదీసి కొడతానన్నారు మా అన్న ఆ రోజు. కానీ ఈ రోజు ప్రతిపక్షంలో లేరు, ప్రభుత్వంలోనే ఉన్నారు, డిప్యూటీ సీఎంలోనే ఉన్నారు. ఆ పదవిలో కూర్చొని కూడా ఎంత చక్కగా, యోచనగా, గొప్పగా అభ్యుదయ భావాలతో ఆలోచిస్తున్నారు సార్. ప్రభుత్వంలో ఉన్నాం కదా అని ప్రతిపక్ష నేత మీద దాడి చేయకూడదు అని గొప్ప విశాలమైన హృదయం కలిగిన వీళ్ళ మధ్యలో చక్కగా నీళ్ళలో ఉన్న చేపలాగా బతికేస్తున్నాడు. ఎప్పుడో ఒడ్డున పడతాడు, ఎండి మన ఎండు చేపలాగా లేకపోతే చేపలో పులుసలాగా పులుసు అయిపోయే రోజులు రాబోతున్నాయి సార్.
అవును.
మనం ఏం అక్కర్లేదు, సెంట్రలే తిరగదోడబోతుందన్న విషయాన్ని మాకు అర్థమవుతుంది. రోజు రోజుకి బియ్యంలో జరుగుతున్న స్కాములు, లేకపోతే పర్యాటక శాఖలో, క్రీడా శాఖలో ఇచ్చిన ప్రైజ్ మనీ కొట్టేయడాలు, లేకపోతే చాలా భూములు కబ్జా చేయడాలు, ఆ సన్న బియ్యం శాఖలు, ఇవన్నీ కూడా జోగి రమేష్ గారు ఏదైతే పాపం ఆ భారతీ సిమెంట్ లో జరిగింది, లేకపోతే గృహ నిర్మాణంలో క్వాలిటీ లేని గృహ నిర్మాణాలు, లేకపోతే ఐరన్ లో క్వాలిటీ లేదు, ఇసుక, ఇవన్నీ కూడా మాఫియాలు, ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి సార్. ప్రతి ఒక్కడికి వారికి తగ్గ నేరం, తగ్గ నేరానికి తగ్గ శిక్షలు అతి తొందరలోనే పడబోతున్నాయి సార్. దయవుంచి ఈ తెర మీద కురుక్షేత్రం చూడాలని రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఆ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వాళ్ళు కూడా రాగల అంటే కాగల కార్యాన్ని గంధర్వులే చేస్తారంటారు. ఇక్కడ గంధర్వులు కాదు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఒక చిన్న సంతకం, ఒక చిన్న సిగ్నుతో, సైన్తో చేయాల్సిన పనులు ఇవన్నీ. సో ఖచ్చితంగా మేమందరం ఎదురు చూస్తున్నాం సార్. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేది జరగాలి. దానికి ఏమాత్రం బాధపడాల్సిన పని లేదు. మీరు ఎప్పటికీ గొప్పవారే. వారిని శిక్షించినంత మాత్రాన మీ గొప్పతనం ఎప్పటికీ తగ్గదు సార్. సో ఇదిలా చెయ్యకపోతే తప్పు చేసే వాళ్ళకి భయం తెలియదు సార్. తప్పు చేస్తే ఇవాళ కాకపోతే రేపైనా శిక్ష పడుతుంది అనే భయం తెలిస్తే మరొక్కసారి తప్పు చేసే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా, పోలీస్ అధికారైనా, రాజకీయ నాయకుడైనా ఒక్కసారి ఆలోచించుకుంటాడు. వెనక్కి చూస్తే తప్పు చేసిన వారికి చూడు ఎంత గొప్పగా శిక్ష పడిందో, ఏ ప్రభుత్వంలో ఉన్నా మనం తప్పించుకోలేము, ఈ చోట కర్మ ఈ చోట అనే పాటన పాటని ట్రోలింగ్ ట్రోలింగ్ చేయాల్సిందే సార్.
డెఫినెట్గా మీరు ఇందాక చెప్పినట్టు ఒకటండి, కృష్ణార్జున అన్నారు చూసారా, వాళ్ళు ఎలక్షన్ల ముందు దాకా కృష్ణార్జునులుగానే ప్రవర్తించారు. ఎలక్షన్లు అయిపోయినాక ఇద్దరు అర్జున్లా ప్రవర్తిస్తున్నారు. ఇద్దరు వాళ్ళ గీతోపదేశం చేసేవాళ్ళు ఎవరో కావాలి.
అవును సార్. అసెంబ్లీలోకి వెళ్ళే ప్రతి ఒక్కరికి రాజ్యాంగం మొక్కిస్తున్నారు కానీ భగవద్గీత ఇవ్వట్లేదు సార్.
అవును.
భగవద్గీతలో కృష్ణుడు ఇట్లా ఉంటాడు, అర్జునుడు ఇలా కింద కూర్చుంటాడు. కృష్ణుడు లాంటి వాళ్ళు రాష్ట్ర ప్రజలం సార్, అర్జున్ లాంటి వాళ్ళు అక్కడ ఉండే నాయకులు.
అదే.
సో ఆ నాయకులకి ప్రజలు ఒక గీతోపదేశం ఇస్తున్నారు, అయినా ఇది దుష్ట శిక్షణ, మీరు చెయ్యండి బాబోయ్ చెయ్యండి అంటూ.
అవును. అవును.
అంటే మాకు కోర్టులో అలవాటైనది ఏంటంటే సార్, భగవద్గీత మీద ప్రమాణం చేసి అని చెప్తారు జడ్జిలు గారు కూడా. జడ్జి అంటే మిలార్డ్ అని మేము ఎందుకు సంబోధిస్తామంటే, డెత్ సెంటెన్స్ అని ఉంటది చూడండి, మరణ శిక్ష. ఆ మరణ శిక్ష వేసేటప్పుడు జడ్జి ఒక రోజంతా పస్తుంటారు, ఒక రోజంతా బాధపడతారు.
అవును.
ఆ డెత్ సెంటెన్స్ వేసిన పెన్ను కూడా మళ్ళీ వాడరు. మరు వెంట అంటే వెను వెంటనే వారు ఒక తీర్థయాత్ర లాగా ఒక టెంపుల్కి వెళ్తారు. అంటే ఎక్కువ సాధారణంగా ఎక్కువ తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తారు, కర్ణాటక నుంచి వచ్చినా, మహారాష్ట్ర నుంచి వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా, సుప్రీంకోర్టు నుంచి. ఎందుకంటే వారికి చేస్తుంది అది వారి అది వారు చేయవలసినటువంటి నైజం, వారి బాధ్యత.
బాధ్యత. బాధ్యత.
వాళ్ళు దేవుడితో సమానం. కానీ వారికి మించిన దేవుడు ఇంకొకళ్ళు ఉంటారు కాబట్టి వారు ఆ దేవుడు ముందు ఎక్కి నా బాధ్యతను నేను నిర్వహించాను, దీంట్లో తప్పుంటే నన్ను క్షమించండి అంటూ ఈరోజు న్యాయదేవత చేతిలో ఒక చేతిలో తులాదండం, ఒక చేతిలో కత్తి ఉండేది అందుకేనండి. అంటే కొలబద్ధతగా చూసి మరణదండన విధించే శక్తి న్యాయదేవతకి, లార్డ్ అంటూ జడ్జిలకి ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారికి గీతోపదేశాన్ని రాష్ట్ర ప్రజలే బోధిస్తున్నారు. దయచేసి మీరు తొందరగా సత్వర చర్యలు తీసుకోండి. లేట్ అయ్యే కొద్ది ఏమవుతుందంటే వాడు ఇలాగే కుక్క మురిగినట్టు మురుగుతున్నాడు అంటూ రాష్ట్ర ప్రజలు అంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఏమన్నా ఉంటే తేల్చుకునేది దలుచుకునేది అంటే రాష్ట్రంలో తేల్చుకోండి, నేషనల్ మీడియాకి వెళ్ళి రాష్ట్రాన్ని మరో బీహార్లా మార్చకండి. సిగ్గుతో తలదించుకుంటున్నారు రాష్ట్ర ప్రజలు. ఇక్కడెక్కడ ఉన్మాదం జరగలేదండి. మీరున్నప్పుడు జరిగిన ఉన్మాదంతో పోల్చుకుంటే ఒక్క హత్యలు కూడా, ఒక్క ఏ హత్యలు జరిగినా సరే వాళ్ళ నేరస్తులు దొరికారు, పట్టుకున్నారు. వాళ్ళు టీడీపీ అయినా జనసేన అయినా ఏ పార్టీ వాడు వాళ్ళని సపోర్ట్ చేయరు. అన్యాయంగా ఆడబిడ్డల మీద దాడులు జరుగుతున్నాయి, దాటిని తగ్గిస్తాం. ఇవన్నీ ఇంకా కూడా ఎందుకు జరుగుతున్నాయి అంటే గంజాయి మొత్తం ఇంకా కూడా దిగల, ఇంకా ఉన్మాదులు ఉన్నారు. వారందరినీ ఏరి పరేయాలి. ఇప్పుడే వరి పొలంలో దిగాను సార్. ఇక్కడ కలుపు తీయడం బిగించేస్తూ ఉన్నాం. ఎకరం పొలం ఉంది, ఎంతసేపు పడుతుంది తీయడానికి? ఇంకా చాలా టైం పట్టాలి కదా. సో కొంత సమయం ఇవ్వండి. ఈ గంజాయి, కొకాయిన్, హెరాయిన్, డ్రగ్స్, ఈ ఉన్మాదులు లాంటి వాళ్ళని ఏరి పరేస్తాం. ఖచ్చితంగా ప్రశాంతమైన నిర్మలమైనటువంటి Andhra Pradesh, నవ్యాంధ్రప్రదేశ్ని కట్టుకుంటాం, తీర్చిదిద్దుకుంటాం.
యా, డెఫినెట్గా అండి. ఇది ప్రజలకు ఇవ్వాలి, అలాగే ఇన్వెస్టర్లకు కూడా ఈ భరోసా ఇవ్వాలి. ఈ భరోసా కనుక ఇవ్వకపోతే మాత్రం మనం Andhra Pradesh అభివృద్ధి మాటల్లో ఉంటుంది తప్ప చేతల్లో ఉండకపోవచ్చు. Thank you అండి. Thank you very much.
నమస్తే.